ఇంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, అక్షంతవేలు శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. పుష్పైః పూజయామి. అగరవత్తులు వెలిగించండి. జయామి ధూపదీపానందర శుద్ధముఖే ఆచమనీయం సమర్పయాం. పళ్ళు ఎన్ని తెచ్చుకున్నారు? అరటి పండ్లు అగ్గకు దొరుకుతుంది, రోజు అవే తింటాడు, సాయం కడుపు నొత్తుంది. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నైవేద్యాన్ని నివేద్య మధ్య భజంగిక గూఢగుల్ఫా కూర్మపుష్ట జ్యేష్ఠ ప్రపదాన్విత నగధీతిత సంచన్న నగధీతిత సంచన్న తమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాలే పరాకృత సరోహర చింజానమన మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమ చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసరస్థిత మహాపద్మానవే సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామిని భండాసురవధో దుక్త శక్తిసేనా సమన్విత సంపత్కురే సమారూఢ రూఢ పర సర్వాయుధ పరిష్కృత గేచక్రరథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్రరథారూఢ దండన ప్రాణహరణావారాహి వీర్యనందిత కామేశ్వరముఖ లోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రార్జిని భండాసురేంద్ర నిరుక్తా శస్త్ర ప్రత్యుస్త్రవర్షిణి కరోంగులిడుగోత్పన్న నారాయణ్యధోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకలేభర కులామృతైకరసిదా కుల సంకేతబాలిని కులాంగనా కులాంతస్థా కోలిని కులయోగిని అకుల సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తరిల్లతా సమరిజే షట్చక్రో పరిసంస్థిత మహాశక్తి కుండలిని ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే ముదితలకు మాంగళ్య రక్షణ జేసి మురిసెడు తల్లిని వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామ విశ్వనాథుని వామ భాగమునందు వెలగుదువే ఘోర కల్మషహారిణి కాంచి విహారిణి కామాక్షి.
తిమ్మాపూర్ మండల్ మన్నంపల్లి గ్రామంలో గుడివాడ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు గణ- గణేష్ నవరాత్రోత్సవాల సందర్భంగా మహిళలందరం కలిసి ఈరోజు కుంకుమ పూజలు చేసుకోవడం జరిగింది. అందరం ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముప్పై సంవత్సరాల నుండి గుడివాడ యూత్ ఆధ్వర్యంలో మహిళలమందరం కలిసి నుండి పూజలు నిర్వహించుకుంటున్నాము.
తిమ్మాపూర్ మండలం మన్నంపల్లి గ్రామంలో గుడివాడ యూత్ యూత్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున గ్రామంలోని మహిళలందరం కలిసి కుంకుమ పూజ జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుపు నిర్వహించుకున్నాము. ఇలాగే మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము.
తిమ్మాపూర్ మండల్ మన్నంపల్లి గ్రామంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కుంకుమ పూజ కూడా జరుపుకున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుండి ఇదే విధంగా ఇక ముందు కూడా జరగాలని దేవుని ప్రార్థిస్తున్నాము.